మీ బంగారాన్ని సొమ్ముగా మార్చే బాధ్యత మాది. తాకట్టులో ఉన్నా సరే విడిపించి కొనబడును. వివరాలకు సంప్రదించండి కొమూరి గోల్డ్, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ.
లక్ష్మి గారు, ఇంకొకటి, జనరల్గా భార్యాభర్తలు ఇద్దరు కూర్చుని ఒక వ్రతం చేసుకున్నా, ఒక నోము చేసుకున్నా మధ్యలోంచి ఏదైనా వస్తువు ఇవ్వాలనుకోండి, మధ్యలోంచి ఇవ్వకూడదు, భార్యాభర్తల మధ్యలోంచి అటువైపు నుంచి కానీ ఇటువైపు నుంచి కానీ ఇవ్వాలి అని చెప్తారు. దాని వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటండి?
అంటే ఈ భార్యాభర్తల మధ్యలో నుంచి వేరేదేమీ కూడా ఇవ్వకూడదు.
ఉమ్.
ఇప్పుడు ఇద్దరు, ఇప్పుడు భర్త కుడి పక్కన ఉంటాడు, మా భర్తకి ఎడం పక్కన భార్య ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఈ మధ్యలో నుంచి ఏది ఇవ్వకూడదు.
ఉమ్.
అంటే వీరి మధ్యన గాలి దూరే సందు కూడా ఉండకూడదు. ఏది ఇవ్వాలన్నా కానీ తిరిగి ఇటువైపు నుంచి కానీ, అంటే మీ పక్క నుంచి భార్య పక్క నుంచి అనుకోండి, ఇటు పక్క నుంచి, లేదు భర్త పక్క నుంచి అంటే అటు పక్క నుంచి ఇవ్వాలి.
ఉమ్. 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 ఉమ్.
అంటే అజామధ్యే ద్విజామధ్యే నా దంపత్యోర్ మధ్యే అని చెప్తూ ఉంటారు.
ఉమ్.
అంటే అన్నదమ్ముల మధ్యలో నుంచి వెళ్ళకూడదట, ఆ ఇద్దరు స్నేహితుల మధ్యలో నుంచి వెళ్ళకూడదట, అదేవిధంగా భార్యాభర్తల మధ్యలో నుంచి వెళ్ళకూడదట, ఇద్దరు బ్రాహ్మణులు కూర్చొని మాట్లాడుకుంటుంటే వాళ్ళ మధ్యలో నుంచి కూడా వెళ్ళకూడదట.
అవునా అండి? ఆ. ఉహు.
ఇవన్నీ చెప్తారు పెద్దలు అనమాట.
ఉమ్.
అందులో ముఖ్యంగా ఈ భార్యాభర్తల బంధం అనేటటువంటిది దృఢమైనటువంటిది. మన సనాతన ధర్మంలో పెద్దపీట వేయటం జరిగింది కదా.
ఉమ్.
అందుకని ఇప్పుడు విదేశీ సంస్కృతి వేరు, your children my children and then our children అనేటటువంటిది వారిది, వారి సంస్కృతి.
ఉమ్. ఉమ్.
మన సంస్కృతి సంప్రదాయం అటువంటిది కాదు కదా. అందుకని చెప్పి మన పెద్దలు మీ పక్ మధ్యలో నుంచి గాలి కూడా దూరకూడదు, అంటే వేటికి కూడా మధ్యలో అవకాశం ఇవ్వకండి అని చెప్పడానికి సంకేతంగా ఈ విధంగా చెప్పారనమాట.
ఉమ్.
ఇటు పక్క నుంచి కానీ అటు పక్క నుంచి కానీ ఇవ్వండి, మధ్యలో నుంచి ఇవ్వండి, ఇవ్వద్దు అని చెప్పడానికి కారణం అది.